నమస్తే, welcome to A N R news updates. అసలు ఇప్పుడు సమాజం ఎటుపోతుంది, యూజ్ చేసే పనులేంటి, ఈ సహజీవనం, ఈ దరిద్రాలన్నీ ఏంటి, ఈ సహజీవనం వల్ల ఎన్ని తప్పులు జరుగుతున్నాయి రోజు రోజుకు. మనం ఎక్కడైనా చూస్తా ఉన్నాం, ఈ మధ్య బాగా వింటున్నాం సహజీవనం సహజీవనం అని. సహజీవనం వల్ల పుట్టిన బిడ్డని తీసుకెళ్లి ఎక్కడో పడేస్తారు. అసలు వాళ్ళకి తెలీదా కలిసి ఉంటే పిల్లలు పుడతారని? కనీసం ప్రికాషన్స్ అన్నా వాడి చావచ్చు కదా, అవి కూడా వాడరు. కన్న బిడ్డల్ని తీసుకొని బయటపడేయడం. మన రీసెంట్ గా కూడా ఒకటి చూసాం, మూడు నెలల క్రిందట కన్న బిడ్డని తీసుకెళ్లి ఆమె ఒక పాలిథిన్ కవర్ లో చుట్టి రోడ్డు పైన పడేస్తే చెత్త చెత్త ఏరుకునే వాళ్ళు వచ్చి ఆ పాలిథిన్ కవర్ లో బ్లడ్ చూసి పోలీసులకి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత ఆ చుట్టుపక్కల వాళ్ళందరినీ విచారిస్తే అప్పుడు తెలిసిన విష విషయం ఏంటంటే, ఆ ఇంట్లో ఒక అమ్మాయి, అంటే ఆ డస్ట్బిన్ పక్కన ఉన్న ఇంట్లో ఒక అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చి ఆ బిడ్డని డెలివరీ చేసి బయటపడేసిందని. అసలు తల్లిదండ్రి కూడా కళ్ళు మూసుకొని ప్రవర్తిస్తున్నారా అన్నట్లు కనిపిస్తుంది ఇప్పుడు. ఇప్పుడు దీనికి సంబంధించి రీసెంట్ గా ఇంకొక ఇన్సిడెంట్ కూడా జరిగింది. ఇది కర్ణాటకలో జరిగింది. అయితే ఈ ఇది ఈ ఇన్సిడెంట్ అనేది వెలుగులోకి అయితే చాలా లేట్ గా వచ్చింది, నిన్న మధ్యాహ్నం టైంలో తెలిసింది అందరికీ. యాక్చువల్గా ఏం జరిగింది అంటే, ఇక అమ్మాయి పేరు వచ్చి అమృత, అమ్మాయి వయసు ఇరవై ఒక్క ఏళ్ళు ఉంది. అబ్బాయి పేరు వచ్చి సురేంద్ర, అబ్బాయి వయసు ఇరవై రెండు ఏళ్ళు ఉంది. వీళ్ళిద్దరు కూడా కర్ణాటకకి అక్కడ ఎలక్ట్రానిక్ హిల్స్ అనే ఒక ఏరియా అనేది ఉంది. ఆ ఏరియాకి వాళ్ళు పూట కూటి కోసం, పొట్ట కూటి కోసం బీహార్ నుంచి వలస వచ్చారు. అక్కడే వాళ్ళు ఉంటున్నారు. అయితే వాళ్ళిద్దరూ సహజీవనం చేయడం మొదలు పెట్టారు. ఇక సహజీవనం చేసినప్పుడు ఆ అమ్మాయికి ప్రెగ్నెన్సీ అనేది వచ్చింది. బట్ ప్రికాషన్స్ ఏం తీసుకోకపోయిండొచ్చు, దానివల్ల అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది. ఆ దరిద్ర మొహం దానికి ప్రెగ్నెన్సీ వచ్చిన విషయం తెలిసిందో తెలియలేదో, ఏం జరిగిందో తెలియదు. కనీసం ఒక బేబీ బర్త్ అవ్వాలంటే కనీసం seven months nine months seven months అంటే ప్రీమెచ్యూర్డ్ బేబీ, ఇక nine after nine months delivery అవుతుంది. అయితే ఆమెకి సెవెన్ ఎయిట్ మంత్స్ ఆ టైంలో అమ్మాయికి, అంటే అసలు ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు పీరియడ్స్ కూడా రావు, అప్పుడన్నా తెలుసుకొని ఉండాలి, అప్పుడు కూడా దానికి తెలియలేదు, అంత జ్ఞానం ఉంది దానికి. So seven months eight months ఆ టైంలో అమ్మాయికి కడుపు నొప్పి వచ్చిందంట. దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళారు. వెళ్తే అక్కడ అమ్మాయికి ప్రెగ్నెన్సీ అని ఆ విషయం అంతా తెలిసింది. అయితే ఆ తర్వాత అమ్మాయికి బాగా పెయిన్ వస్తే హాస్పిటల్లో ఉన్న వాష్రూమ్ని యూజ్ చేసుకుంది. అయితే అమ్మాయికి తెలియకుండానే అక్కడ డెలివరీ అయింది. ఆ డెలివరీ అయినాక ఆ బేబీని డైరెక్ట్గా తీసుకెళ్లి కమోన్లో వేసి ఫ్లష్ చేసేసిందంట బేబీని. ఇక తర్వాత ఏం తెలియనట్టు వాళ్ళిద్దరు ఇంటికి వెళ్ళిపోయారు. అయితే అది జరిగింది ఎప్పుడంటే నవంబర్ ఇరవై ఆరో తారీఖు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఆ విషయం ఎవ్వరికీ తెలీదు. అయితే మనం ఏదైనా కమ్మల్లో చిన్నది ఏదైనా వేస్తేనే అది మొత్తం బ్లాక్ అయిపోతుంది, ఆ డ్రైనేజ్ సిస్టమ్ మొత్తం. అలా హాస్పిటల్లో ఎట్లుంటది అంటే డైరెక్ట్గా లోపలికి వెళ్ళేలాగా ఉండదు, మధ్య మధ్యలో బ్లాక్ బ్లాక్ ఉంటుంది. అంటే ఎక్కడైనా ఓపెన్ చేసి చూసేలాగా ఉంటుంది. అంత పెద్ద హాస్పిటల్ కాబట్టి ఓపెన్ చేసి ఎక్కడెక్కడ బ్లాక్ అయిందనే విధంగా ఉంటుంది. అయితే ఆ హాస్పిటల్లో ఆ సిస్టమ్ మొత్తం బ్లాక్ అయిందంట. డ్రైనేజ్ సిస్టమ్ బ్లాక్ అయినప్పుడు అసలు ఏం జరిగింది అని ఒక ప్లంబర్ని తీసుకొస్తే అతను ఓపెన్ చేసి ఆ డ్రైనేజ్ని అక్కడ ఒక మృత శిశువు శరీరం కనిపించింది.
అసలు ఈ మృత శిశువుని కమంలో ఎవరు వేశారు? ఏదైనా అబార్షన్స్ జరిగినా కానీ వాళ్ళు ప్రాపర్గా తీసుకెళ్లి దహనం చేస్తారు, ఇది ఎలా జరిగింది అని వాళ్ళకి డౌట్ వచ్చి నవంబర్ నుంచి మొత్తం సీసీటీవీ ఫుటేజ్ మొత్తం చూస్తే అందులో ఒక అమ్మాయి ప్రెగ్నెన్సీతో వచ్చి బాత్రూమ్కి వెళ్ళి ఇదంతా జరిగిందంతా వాళ్ళకి కనిపించిందంట. తర్వాత అడ్రస్ కనుక్కొని అన్ని తీసుకొని పోలీసులు ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేసి అదుపులో ఉంచారు. కానీ ఇక్కడ చెప్పేది ఏంటి అంటే, ఒకవేళ మీరు సహజీవనం చేయదలిస్తే, ఒకవేళ మీకు నచ్చిన ఒక వ్యక్తితో ఉండదలిస్తే పెళ్లి చేసుకొని చావండి, పెళ్లి చేసుకోకపోతే ప్రికాషన్స్ వాడి చావండి. పిల్లలకనే హక్కే మీకు ఉంది కానీ చంపే హక్కు మీకు లేదు. ఈ విషయంలో అయితే వీళ్ళిద్దరికీ కఠినంగా శిక్ష పడాలని అందరం కోరుకుందాం.
Yeah.